సుపరిపాలనలో తొలి అడుగు. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే 80% హామీలను నేరవెర్చాం: మంత్రివర్యులు NMD ఫరూక్. నంద్యాల. మాన్య శ్రీ సీఎం నారా చంద్రబాబునాయుడు గారు మరియు విద్య మరియు IT మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మంత్రివర్యులు NMD ఫరూక్ గారు ఈరోజు నంద్యాల 24వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ సాయిరామ్ రాయల్, జ్యోతి రాయల్ గార్లు సాయిబాబా నగర్ నందు ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించిన మంత్రివర్యులు NMD ఫరూక్ గారు ప్రతి ఇంటిలో ఉన్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకుని my TDP యాప్లో స్వయంగా వారి సమస్యలను నమోదు చేసిన మంత్రి NMD ఫరూక్ గారు తొలి అడుగులో భాగంగా వచ్చిన ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు NMD ఫరూక్ మాట్లాడుతూ పేదరికానికి కూడా ముగింపు ఇచ్చేలా మద్దతు ధరలు, పంటబీమా, ఉచిత బోర్వెల్లు, పెన్షన్లు, ఆరోగ్యశ్రీ లో మెరుగైన సేవలు, విద్యార్థులకు తల్లికి వందనం, స్కూళ్ల ఆధునికీకరణ, మహిళలకు డ్వాక్రా బలోపేతం, ఉచిత రేషన్, మహిళా భద్రత, యువతకు స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు, తాగునీటి పథకాలు, గ్రామీణ రహదారుల అభివృద్ధి, స్మార్ట్ గ్రామాల దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తోందన్నారు. రానున్న 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేసేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సంవత్సరాల కాలంలో నంద్యాలలో నియోజకవర్గంలో రోడ్లు, కాలువలు, మంచినీటి వసతి లాంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలను చేశామన్నారు.
1049 ఈ నంబర్ పేరు ఒకటి దీంట్లోనే ఉందమ్మా మీకు ఓటు. ఏం పేరు? రాజు.
బాడిగ సొంతమే లేదు, ఎంత బాడిగది?
లేదు సార్.
కూటమి ప్రభుత్వం ఎట్లుంది?
గ్యాస్ వచ్చిందమ్మా ఫ్రీగానే?
బాగుంది సార్. గ్యాస్ వచ్చింది సార్, ఫ్రీగానే వచ్చింది.
ఓకే.
ఓకే,
ఏం సమస్యలు ఉన్నాయి కదా?
తల్లికి వందనం పడిందా?
పడింది సార్. ఆ తల్లికి వందనం.
ఎంతమంది పడింది తల్లికి వందనం?
ఇద్దరే సార్.
ఇద్దరు పడిందా? ఓకే. ఇద్దరికి ఎంత వచ్చింది అమౌంట్?
సంతోషమ్మా,
26,000 సార్.
ఓకే.
Very good. నమస్కారం.
ఏ ఇల్లులు ఏమైనా అప్లై చేశారా?
ఏం చేయలేదు సార్, చెయ్యాలా.
సొంత ఇల్లు కాదా?
చేసుకోండి.
బాడిగ ఇది బాడిగ లేదు,
బాడిగదే సార్.
నీకెంత బాడిగా?
4,000 సార్.
బా, 4,000 తక్కువలే బాడిగలు. వాటర్ గీటర్ అంత వస్తున్నాయి బాగానే?
వస్తున్నాయి సార్.
వాటర్ ప్రాబ్లం లేదు కదా?
ఏం లేదు సార్.
సరే అమ్మా, వస్తానన్నా.
వాటర్ ప్రాబ్లం డ్రైనేజ్ ప్రాబ్లం ఏం లేవు.
రెడీ? టిడ్కో ఇల్లు వస్తే టిడ్కో ఇల్లు ఇస్తారు. పోవాలి మీరు, ఇచ్చిన వాళ్ళు పోలే. అదిగా సమస్య నాకు వచ్చింది.
कहाँ दिए तो वहाँ जाना।
అంత ఇళ్ళకు పో, ఇల్లు మళ్ళీ దొరకవు నంద్యాలలో.
అన్నోళ్ళు ఉన్నారు.
ఏడపోయినా నీకు 20-30 లక్షలు తక్కువ లేదు సార్ సెంటు. ఇచ్చిన కాడి పోరి, ఇల్లు కాదు అని చెప్పాక దయచేసి.
ఎందుకు ఆయన కూర్చోబెట్టింది? గెలిచినోడు అసెంబ్లీ రావచ్చు కదా.
10 ఏళ్ళ కింద అన్నప్పుడు ఇల్లు కట్టిన ఇవల్ల ఉన్నాయి పేపర్లు అన్ని.
బయటకే రమ్మని, బయటకే రండి అమ్మా.
ఇంకా ఎక్కడున్నది మాకు ఇప్పటి వరకు చెప్పలేదు.
టీపీఓ కదా ఈ పాప, టీపీఓ కదా.
ఈ పాప. ఈ పాప నా బిడ్డ.
ఏమన్నా నమస్తమ్మా.
నమస్కారం సార్.
ఇప్పుడు వండినావు కదా, అంతా క్యాటరింగ్ మీదేనా?
మాదే క్యాంటీన్.
బాగా చేసావు, మళ్ళీ మంచిగా ఉంది.
మాదే సార్. బాగుందా?
పూరి, దోశ, ఉగ్గాని, బజ్జీ బాగా.
అన్ని చేసింది. మాకు అవి తినిపిస్తే మేము రోజు తినేటివి.
ఈ బూత్ ఇన్ఛార్జ్ ఆమె.
బాగుంది.
10 గంటలకు చెప్పినాం సార్ పాపం. ఇదా కృష్ణవేణమ్మ, ఇటు తిరుగు.
నాకేనా తెలుసమ్మా?
జరే అన్నా, శంకర్ తిరుగు.
Sir sir sir. ఏం భయపడలేదు ఆ పిల్ల. అడిగి ఎట్లా పోతున్నావు రాము?
చెప్పనా?
ఒక్క 2 నిమిషాలు సార్. పోవడం రావడమే.